ప్రియ దేవుని బిడ్డారా, అందుకే జీవం అనే కృపావరములో పాలి భాగస్తులు కనుక నీ భార్యను ఏమంటాడు ఆయన? ఏడవచనం, అటువలే పురుషుల జీవం కృపావరంలో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమన ఘట్టమని భార్యను సన్మానించి
మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకున్నట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి.
అమ్మాయి చదువుకొనేక ఉద్యోగాలు చేసుకునేక చదువులు చదివిస్తున్నాం, ఉద్యోగాలు చేయడానికి చదువులు. కానీ జ్ఞానం అంట సంసారం, భార్యతో సంసారం చేయడానికి జ్ఞానం కావాలంట. జ్ఞానం జ్ఞానం జ్ఞానం. భార్యతో సంసారం చేయడానికి జ్ఞానం కావాలి. ఆమేన్, హల్లెలూయా. భార్యతో సంసారం చేయాలంటే జ్ఞానం కావాలంట. మనం నూతన పురుషునిగా మార్చబడాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఆ పోలికలోనికి మనల్ని తీసుకుని వెళ్తాడు, తీసుకెళ్తున్నాడు. మనం ఆత్మవశం కావాలి. ఒకటి విడిపించబడి ఈ తరం వారికి వేరే నడిపించబడాలా, అడుగు జాడల్లో నడవాలి, ఆత్మవశులము కావాలి, ఆత్మవశులం కావాలి, ఆత్మవశులం కావాలి. నాలుగోది జ్ఞానము చొప్పున. Praise the lord. ఏముండాలి? ఏముండాలి? పురుషులకు ఏముండాలి? పురుషులకు ఏముండాలి? జ్ఞానం. పురుషులకు జ్ఞానం ఉండాలి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చాలామంది పురుషులకు జ్ఞానము లేకపోవటం వలన, పురుషులకు జ్ఞానం లేకపోవటం వలన కుటుంబాలలో సమాధానం లేదు. అందుకే కదా నూతన పురుషుడు వచ్చి సమాధానం అనుగ్రహిస్తున్నాడు, సమాధానం అనుగ్రహిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా భార్యతో కాపురం చేయాలి. పేతురు ఎందుకు పేతురు ఈ మాట అంటున్నాడు? పౌలు ఈ మాట అనలే. ఎందుకంటే పౌలు అయితే ఆత్మకూరు లేకుంటే బండి ఆత్మకూరు, పెళ్ళే చేసుకోలే. Praise the lord. ఏం అవసరం లేదులే నేను అనుకున్నాడు. నేనే యేసయ్యకు కన్యను, పెళ్లి కుమార్తెగా ఉన్న నేను అంతే ఇంకా అనుకున్నాడు పౌలు. కానీ పేతురు పెళ్ళి అయినాక పట్టుబడ్డాడు, పెళ్ళి అయినాక పట్టుబడ్డాడు. సరే, పెళ్ళి అయినాక పట్టుబడ్డాడు అంటే భార్య గురించి ఇతడు ఎంత అనుభవించింటే చెప్పింటాడు.
అయ్యో బాబోయ్, నీతో సంసారం చేయాలంటే నాకు జ్ఞానం కావాలి, జ్ఞానము. ఆ ట్రిక్లన్నీ రాసింటే ఇంకా కొంచెం బాగుండేది. ట్రిక్ ఒక్కటి రాసినాడు. ఏం ట్రిక్ చెప్తారా? ఒకటి రాసినాడు, కాపురం చేశాడు కాబట్టి ఒక ట్రిక్ రాసినాడు. ట్రిక్ ట్రిక్ ఒక ఆలోచన, ఒక మ్యాజిక్. ఇది చేయండి, ఇది చేయండి, మీరు క్షేమంగా ఉంటారు అన్నాడు. ఒక్క ట్రిక్ చెప్పాడు. ఏమి అది? ఒక సూత్రం, సన్మానం చేయండి. కొట్టాలి చప్పట్లు. Praise the lord, హల్లెలూయా. ఏం చేయాలి? గట్టిగా చెప్పాలి. ఏం చేయాలి? మన సన్మానం ములగట్టలు తీసుకుంటాం. ఇప్పుడు మనం ఎట్ట చేస్తాం సన్మానం? ఇప్పుడు ఉదాహరణకు ఉదాహరణకు అన్నం తీసుకొచ్చి పెట్టింది. ఒకవేళ అన్నము పప్పులో ఉప్పు ఎక్కువైందో లేకపోతే అన్నం సిదిగిపోయిందో తెచ్చింది అనుకోండి, ప్రార్థన చేసుకొని బా ఇట్లా మా అమ్మ కూడా చేయలేదని ఒక మాట చెప్పండి. నేను చిన్నప్పుడు అన్నం మెత్తగా గడ్డలు గడ్డలు తినేవాడిని అని చెప్పండి చాలు. అర్థమైందే? చిన్నప్పుడు అంటే మనం నిజం చెప్పినట్టుంది. జ్ఞానం అంటే ఇదే. మా అమ్మ కూడా చేయలేదంటే అర్థమైంది, మా అమ్మ కూడా ఇటు చెదగొట్టదు అని. మా అమ్మ తల్లి ఈ ఆనాడు ఇట్లా చెదగొట్టలే అని అర్థం. ఇదే మాట అన్నామనుకో నోటితోటిగా, మా అమ్మ కూడా ఎప్పుడు చెదగొట్టలే అంటే పోయి మీ అమ్మతో చెప్పించుకపో, చచ్చిపోయా ఆ రోజుగా, పోయి మీ అమ్మతోనే చేపించుకపో అంటది. అవునా కదా? మా అమ్మ కూడా ఇట్లా చేయలేదు ఇంతగా, నేను చిన్నప్పుడు ఇట్లనే తింటుంటే అన్నా అనుకో, రెండో రోజు కూడా ఇక మంచిగా చేసి పెడుతుంది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. హల్లెలూయా. సన్మానించడం అంటే ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా చాలామంది పల్లెటూర్లలో అయితే పూర్తిగా తర్తూరు తిరునాళ్ళు తీసుకొచ్చిన దూడలక్కనే చూసుకుంటారు. అసలు వాళ్ళతో ప్రేమగా మాట్లాడడం, ఏ ఎంత అంటే కొనుక్కొచ్చిన దూడలాగానే గాడిద గాడిద బట్టలు మోస్తుంటా చూడు, ఒక గాడిద లెక్క పైఎల్లా పగలు కొట్టించుకొని పొలంలో దున్నుతుంటా చూడు, ఒక ఎద్దులాగానే చూస్తారు. నిజంగా దేవా నన్ను పురుషునిగా పుట్టించినందుకు దేవునికి వందనాలు చెప్పండి, చెప్పండి చెప్పండి చెప్పండి. ఎందుకు లేకపోయింటే మనమే కడుపులు పెట్టుకొని పిల్లల్ని కనుక్కుంటా, ఆ కడుపు ఇటు పెట్టుకొని కూడా పిల్లల్ని కనుక్కుంటా కట్టెలు పోయి కట్టెలు పెట్టాలో వంట చేయాలి. ఇప్పుడు మనోరు కాడ అయితే వాడు ముగ్గురిని కానీ మళ్ళా వంట చేయకపోతే అది ఒకవేళ కర్ణాకరే అయ్యింటే భర్త, ఒకవేళ కర్ణాకరే ఆడిపిల్ల అయ్యి మనోహర మగపిల్లాడు అయితే చెప్పండి ఎట్లుంటుంది పరిస్థితి? ఎట్లంటే చెప్పండి. వాడు ఊహించుకుంటే కూడా కొడతాడు, ఎట్ట కొట్టాలనా? దేవుని బిడ్డలారా, వాళ్ళు నీ పిల్లల్ని కని, నీ పిల్లల్ని వాళ్ళు కని గర్భములో మోసి నీకు వంట చేసి పెట్టి ఎంత ప్రయాస పడతారంటే కనీసం వాళ్ళని సన్మానం కూడా సన్మానించం. లేకపోతే ఎందుకు చేయలే? ఎన్ని మాటలు అంటారంటే నిజంగా పల్లెటూర్లలో అజ్ఞానం అండి, అజ్ఞానం. వాళ్ళు వాళ్ళ ఇళ్ళని వీళ్ళ ఇళ్ళని చూసి నేర్చు, అందరూ తాగడం తీయడం ఇవే ఉంటాయి కదా, వాళ్ళని చూసి అట్లాగనే నేర్చుకుంటారు, అట్లాగనే నేర్చుకుంటారు చాలామంది. భార్యలు ఎంత శ్రమ పడతారు, ఎంత కష్టపడతారు, ఎంత ఇది చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళని సన్మానించండి. ఇంకొక మాట చెప్తాడండి, భర్త ప్రేమ భార్యకు దొరకకపోతే భార్య అంటేనే ఎవరికి గుర్తు చేసుకుంటే తెలిసిన? వాళ్ళ అమ్మ నాయనను గుర్తు చేసుకుని గుర్తు చేపించేది నువ్వే అవుతావు, ఎవరో కాదు. ఆ అంటే పుట్టిండ్లు గుర్తు చేసుకునేది ఎవరు? ఎవరు ఎవరు అట తయారు చేసింది? గట్టి చెప్పాలి, ఎవరు తయారు చేసేదట? ఇంట్లో ప్రేమ కరువు అయినప్పుడు ఎంత జ్ఞానం అవసరం అంటే కాపురం చేయడానికి ఇటు అమ్మ ఉంటుంది, ఇటు భార్య ఉంటుంది. ఎవరికి వెళ్ళి చెప్పాలి?
అప్పుడప్పుడే నువ్వు పని చేసి వచ్చింటావు, నువ్వు కష్టపడి ఉంటావు. అమ్మ ఒక మాట అంటది. ఇప్పుడు ఎవరికి చెప్పాలి చెప్పండి? ఈ ఈ బాధ ఒక పది గంటలు ఇంకా పొలంలో దున్నమనే దున్నుతాడు, మోస్తాడు. కానీ ఇంటికి వస్తే ఇలాంటి బాధలుంటే ఆ మనిషికి సస్తే బాగుంటుంది అనుకుంటాడు. ఇంటికొచ్చి సమాధానం లేకపోతే. కానీ ఈ రోజున చాలా ఇళ్లల్లో మగోళ్ళు పురుషులు కష్టపడుతున్నారు, కానీ ఇళ్లల్లో ఒక్క ఆడ మనిషి, ఒక తల్లి కాడ, ఒక చెల్లి కాడ ఆ బాధలు భరించలేక చస్తే బాగుంటుంది నాయన ఈ సంసారం వేస. ఇటు చెప్పుకోలేక అటు చెప్పుకోలేక ఎంతమంది జీవితాలు సమాధానంగా లేకుండా ఉన్నాయి. దేవుని బిడ్డలారా, జ్ఞానము జ్ఞానం ఉండాలి, జ్ఞానం చొప్పున కాపురం చేయాలి. ఒక్కటి మీరు ఏం చేస్తారో తల్లికెళ్ళి చెప్తారో భార్యకెళ్ళి చెప్తారో తెలియదు, కానీ ఒక్కటి మాత్రం నేను చెప్తా మీకు. నీ భార్య నీ గురించి ఏమనుకున్నాలంటే, నాకు వీళ్ళందరూ అవసరం లే, నా భర్త నాకు సపోర్ట్గా ఉన్నాడు అనుకోవాలి. చప్పట్లు కూడా దేవుని కనపరచడం. Praise the Lord. ఎందుకు తెలిసినా ఇది యేసయ్య నేర్పించినదే. ఈ లోకంలో మనకు ఎవరు ఉండని ఉండకపోని, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు అందరూ మనల్ని విడిచిన, అందరూ మనకు వ్యతిరేకమైన యేసయ్య మనకు ఇదిగో నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. బా కొట్టాలి ఆయనకు, కొట్టాలి ఆయనకు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. ఆ ఒక్క మాట కొరకు తల్లిని, అన్నదమ్ములను, అక్క చెల్లెలను, లోకాన్నే సహిస్తాం. ఎవడన్నా ఏమన్నా చేసుకుపోర్రా, నాకు దేవుడున్నారా అంతే. ఇక అది రోగమైనా, సుడిగాలి అయినా, జడివాన అయినా నాకు దేవుడున్నాడు, నాకు యేసయ్య ఉన్నాడు. ఎవడైనా ఏమన్నా చేసుకుపోండి. ఎన్నిసార్లు ప్రభు మనతో మాట్లాడలేదు? భయపడకు, నిన్ను విడువను, ఎడబాయను, నీతో ఉన్నా, నీలో ఉన్నా. ఇక లోకమంతా ఏకమైనా కూడా ఆయన మనకి ఎట్లా ధైర్యాన్ని ఇచ్చి, ఇప్పుడు మనం ప్రభా నాకు భయపడకని చెప్పే బదులు వాళ్ళ పళ్ళు రాలగొట్టకూడదా? రాలగొట్టాడు ఆయన. ఆయన రాలగొట్టే సమయంలో రాలగొడతాడు, వాళ్ళకి వాళ్ళకి రాలిపోతాయి. ఇప్పుడు మనమేం కొంత భార్యలు ఏం చేస్తారంటే, నువ్వు నాకు చెప్పే బదులు నాకు చెప్పకూడదు మీ అమ్మకు, తల్లికి చెప్పినామనుకో, అది చెప్పకపోరా శాతగానోడా ఆమె అంటది. వాస్తవం బిడ్డలారా, అది చెప్పుకోపో అంటది. ఇప్పుడు ఏం చేయాలి?
ఏం చేస్తావో తెలియదు, భార్యకి ఎలా చెప్పుకుంటావో తెలియదు. ఇంట్లోకి వెళ్ళి ఒక ధైర్యం అయితే ఇవ్వాలి, ఒక ధైర్యం అయితే ఇవ్వాలి. నిన్ను నమ్ముకొని జీవితాంతం నీతో కాడ ఉండి నిన్ను చేసుకున్న తర్వాత తన తండ్రి గోత్రాన్ని కూడా పక్కన పెట్టి నీ గోత్రాన్ని తగిలించుకుంటుంది. Praise the lord. తండ్రి గోత్రాన్ని పక్కన తగిలించి ఆమె పుట్టబోయే బిడ్డలందరికి కూడా నీ గోత్రం పేరే పెడుతుంది, నీ గోత్రం పేరే పెడుతుంది బిడ్డలారా. అందుకే ఆమెకు ఒక్కటే భరోసా ఇవ్వాలి, నా భర్త ఆ పక్షాన చాలు, మనసులో ఉంటే చాలు, ఆమెకు మనసులో ఉంటే చాలు. ఆ ధైర్యం నువ్వు ఎలా నింపుతావో తీసుకొని నింపు, అంతే. ఇక వాళ్ళతో పాటు తల్లిదండ్రి అమ్మ నాన్నలు తిట్టున్న పాటు వాళ్ళతో పాటు నువ్వు కూడా తిట్టుకుంటూ లేచావా, ఆ బిడ్డకొకటే గుర్తుకొస్తుంది, మా అమ్మని ఎన్నిసార్లు చెప్పినా నన్ను ఇంత ప్రేమించేది, అనవసరంగా కొంపకొచ్చా, మా నాన్న నన్ను ఎంత ప్రేమించేవాడు. అక్కడ అందరు ప్రేమించి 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 ప్రేమకు అలవాటు పడి వీటికి అందరూ కస్సు బుస్సు మన లోపల ఇక చస్తే బాగు అనుకుంటుంది, ఇక చస్తే బాగు అనుకుంటుంది. అందుకే భార్యకు ఒక ధైర్యము పయ్యాలి. లోకం ఎవరన్నా ఏమన్నా అనుకో, నేను నీకున్నా. Praise the lord. యేసయ్య మనతో అన్నట్లు, యేసయ్య మనతో అన్నట్టు మనం కూడా ఆమెకు అంతటి ధైర్యముతో నింపాలి. ఆ బాధ్యత పురుషునిది, అంతటి ధైర్యంతో నింపాలి. ఆ బాధ్యత పురుషునిది. సన్మానించడం నేర్చుకోవాలి, సన్మానించాలి. ఇంటికి వెళ్తావు దేవుని బిడ్డలారా, ఇంటికి వెళ్ళిన వెంటనే అన్నీ చేసి పెట్టింటుంది. మనం నిజంగా ఒక పది రోజులు చేయండి, ఒక రోజు చేయండి, నాలుగు రోజులు చేయండి, వంట చేసి పెట్టండి. ఎంత ప్రయాసపడి సన్మానించండి. ఆమె ప్రయాసకు ఆమె కోరుకునేది ఒకటే, నువ్వు చెయ్యమని కాదు, ప్రేమ చూపమని. Praise the lord. ఆమె నువ్వు చెయ్యాలనుకోదు, నువ్వు నాకు చేసి పెట్టాలనుకోదు. చేసిన దాన్ని బట్టన్నా బా ఎంత బాగా చేసినావంటే చాలు, కలేజా కలేజా తీసి వండి పెడుతుంది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. సన్మానించ పేతురు ఒకటే ట్రిక్కు చెప్పాడు, ఒక్కటే ట్రిక్కు, సన్మానించండి ఆమెను, సన్మానించండి, సన్మానించండి, సన్మానించండి. పేతురు అదే చెప్పింది, నీ భార్యను మేము సన్మానించు, ఆమె చేసిన మేలును బట్టి.
ప్రతిదీ కూడా. ఇంకొక ఇంకొక మాట చెప్తా. కొన్నిసార్లు ఎప్పుడు ఇంట్లోనే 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 పెట్టకుండా అన్నిటికీ లేనిపోని దాంట్లోకి అప్పులు చేస్తారు. సరదాగా అట్లా వెళ్ళి చెరుకు రసం దాపు. వాస్తవం దేవుని బిడ్డలారా, అట్లా తీసుకుపోయి తాపేటి వేరు. నువ్వు ఇంట్లో ఎన్నెన్ని తెచ్చిపెట్టి అందరికి తెచ్చినట్టు మీ అమ్మలకు నాకు తెచ్చినావా, మీ అమ్మలకు తెచ్చినావా అంటది. వాళ్ళకి తెచ్చి నాకు ఏదో లాస్ట్ కసి ఉన్నది గసి ఉన్నది నాకు పోసినావు అంటది. భార్య భర్తలు అట్లా ఉండాలా? యేసు ప్రభు మనల్ని కొన్నిసార్లు అంటాడు కదా, నేను మిమ్మల్ని కొండ తేనెతో తృప్తిపరుస్తా. ఎన్నోసార్లు దేవుడు మనకు ఆహారం సిద్ధపాటు చేసినప్పుడు ప్రభువా ఆకలితో ఉండగా ప్రభువా అని మన సంతోషంతో ఆయనతో ఎట్లుంటామో అట్లాగనే అలా తీసుకొని వెళ్ళి చక్క కూర్చొని ఒక వెయ్యి రూపాయలు బాడీకి పోతాం, బండ్లో కూర్చో, బైక్ మీద అలా వెళ్ళి కూర్చొని ఏం తింటావు చెప్పు, ఆమె గుండె వాళ్ళకి ఆయనే మా కాళ్ళ మీద పడుతుంది. ఈ నీకు పైలేకి ఎవడన్నా వచ్చినాడా బాబు, దేవుడు నీ లేక వచ్చినాడు బాబోయ్, దేవుడు నీ లేక వచ్చినాడు, ఏం ప్రేమ ఇది, ఏం ప్రేమ. ఈ ప్రేమ విడిచిపెట్టాలి, ఎక్కడికి పోరు. సమాధానం, కుటుంబంలో సమాధానం. పేతురు ఒకటి చెప్తాడు, సన్మానించు, వెళ్ళి అలా తిప్పుకొని రా. మళ్ళా రోజు అదే అలవాటు పెట్టగాకరి. దేవునికి స్తోత్రం మహిమ కలుగును గాక. మనం చెప్పే విధానంలో ఉంటుంది. తల్లిదండ్రులు వృద్ధులు ఉంటారు, చూడని వాళ్ళు, నడచలేని వాళ్ళు, నడచలేని వాళ్ళు ఉంటారు. దేవుని బిడ్డారా, ఇంకొక మాట చెప్తా, పురుషులు కూడా చాలా జాగ్రత్తగా, పురుషుడు చాలా ఆలోచించాలి, పురుషుడు చాలా ఆలోచించాలి. పెళ్ళైన తర్వాత పురుషులు తొందరగా పోతారా, స్త్రీలు తొందరగా పోతారా చెప్పాలి. పురుషులే తొందరగా పోతారు, స్త్రీలు సరే భార్య ఉన్నంత వరకు బాగానే ఉంటుంది పురుషులకు. వృద్ధాప్యం వచ్చిన తర్వాత వృద్ధాప్యం వచ్చిన తర్వాత భార్య ఉన్నంత వరకు అది తెచ్చిపెట్టడం. నిజంగా చాలామందికి విలువ తెలియదు, భార్య విలువ. ఎంత ప్రేమిస్తారంటే చాలా ప్రేమిస్తారు. అది ఎప్పుడు తెలుస్తుంది? చాలామంది ఇప్పుడు తెలియదు. చాలామంది చూడండి, కాళ్ళు చేతులు లేని వాళ్ళు భార్యలు తీసుకుని వస్తారు. వాళ్ళ గురించి అడిగితే ఈయన ఊరల్లా తాగుకుండా తిరుగుతాడు నాయన, ప్రార్థన చేయను ఆయన అని ఏడుస్తుంటుంది. ఈ కుంటోని పట్టుకోవాల్సిన అవసరం ఉంది, ఎత్తి తీసుకుపోయి కేసుకునాలు వేస్తే అయిపోయాగా.
చూడండి మరి, ఎవరైనా భార్య స్త్రీలు ఎవరైనా కాల్చేయి పడిపోయిన వాళ్ళు తాగి తాగి ఊరలు తిరిగి ఉన్నారా? ఉండరే. వీళ్ళే అయినా కూడా వీళ్ళని మోసుకొని ఆటోలు తీసుకొని వచ్చి కుర్చీలు తీసుకొని వచ్చి, బాగున్నప్పుడేమో కాలు చేతులు తాగి తాగి అప్పుడు దంతివి భార్యను, కాలు చేయి పడిపోయినాక సేవ చేయాలా? పురుషులారా ఆలోచించండి, ఆలోచించండి. ఎప్పుడో కాలు చేయి పడిపోయి ఏడ్చుకుంటుందని కూర్చున్న కానికంటే ఇప్పటి నుంచే దేవుడు నీకు అనుగ్రహించినటువంటి భార్యను బట్టి జ్ఞానం జ్ఞానం చొప్పున కాపురం చేయండి. జ్ఞానం చొప్పున కాపురం చేయండి. వాళ్ళకంటే మనమే ముందు పోతాం. కానీ కానీ ఇప్పుడు మనం మంచంలో పడి మనం కంచంలో పడితే మనల్ని ఆమె చూసుకుంటే ఆమె మనల్ని చూసుకుంటామా? ఏ భర్తనైనా భార్యకు సేవ చేస్తారో చూసినారా ముసలిగైనాక? కానీ భార్యలు ఎంతమంది భర్తలకు పరి చేస్తలేరు, చేస్తలేరు లేదా? ఈ విషయాన్ని బ్రతుకున్నప్పుడు ఈ వయసులోనే ఈ సమయంలోనే భార్య మీద ప్రేమ పెట్టుకో. ఆ తగ్గిన తర్వాత ఆమె రుణం తీర్చుకోలేము. తగ్గిన తర్వాత ఆమె రుణం ఎప్పుడు తీర్చుకోగలుగుతాం? బతుకునే కండలు ఉన్నప్పుడేమో తంతిమి, కండలు పోయినాక ఆమె కంటే ముందరనే ఊరేగుతాం. ఆమె రుణం తీర్చుకునేది ఎప్పుడు? ఆమె రుణం తీర్చుకునేది ఎప్పుడు? జ్ఞానం చొప్పున ఆమె చేసిన దానికి జ్ఞానం చొప్పున సన్మా. ఇదొక్క మాట చెప్పాడు ఆమె ఆయన పేతురు ఒక్కటే మాట చెప్పాడు, సన్మానించు, సన్మానించు, సన్మానించు. ఒక్క మాట చెప్పాడు, సన్మానించు. ఆమె చేసే పనులను బట్టి. సన్మానం అంటే మామూలుగా అవి ఏంటివి, శాలువలు, పూలదండలు ఇవన్నీ వేస్తారు. ఇవి కాదు సన్మానం. పౌలు పేతురు భక్తుడు అనేది ఇవి కాదు సన్మానం. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా సన్మానించాలి మనం. సన్మానిస్తే ఇది దేవుని ఆజ్ఞ, అక్కడ సమాధానం ఉంటుంది. దేవునికి స్తోత్రం. పేతురు చూసి మనం, పేతురు భక్తుని చూసి మనం నేర్చుకోవాలి, చాలా నేర్చుకోవాలి, చాలా నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. హల్లెలూయా.